అమ్మా భవానీ అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించు రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. సృష్టికే దీపమా ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మ పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మ ముక్కోటి మెరుపులా మోము చూడు.
పోతే వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
ఇంత ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా ఉండడానికి కారణము కొత్తపల్లి జయరామకృష్ణ. ఇంత వెలుగునిచ్చిన మనిషికి మనం ఒక చిన్న సత్కారంతో కృతజ్ఞత చెప్పుకుందామనని మన అందరి తరపున, మహిళలందరి తరపున బ్రతకమ్మ పండుగ ఆడే వాళ్ళ జరుపుకుంటున్నామనంటే ఒక్కటే కాదు కదా, ఉన్న వాతావరణం కూడా మనకి అనుకూలించాలి. అప్పుడే మనము ఏదే చేసినా ఈ తొమ్మిది రోజుల నుంచి మనం ఇంత సంతోషంగా, ఇంత ఆనందంగా గడుపుకుంటున్నామనంటే ఇంత అట్మాస్ఫియర్ ని తీసుకొచ్చిన జయరామకృష్ణకి అందరం కూడా మనస్ఫూర్తిగా క్లాప్స్ కొడదాం.
కార్యక్రమం జరుగుతున్నది. కావున మనందరికీ ఎంతో సంతోషంగా ఆయన అన్ని విధాలా మనకి ముందుండి ప్రోత్సహిస్తూ మనకి అన్ని విధాలుగా ఏ టైంలో ఏమి కావాలి, ఎలా జరుగుతున్నది కార్యక్రమం, ఎలా జరుగుతుంది, ఎప్పటికప్పుడు ఆయన పనులు పానుకొని కూడా మన దగ్గరకు వచ్చి మనం ప్రతి వచ్చిన దగ్గర నుంచి అయిపోయే అంతవరకు కూడా మన దగ్గరే ఉంటూ మనల్ని వీక్షిస్తూ మనల్ని ఎట్లా చేస్తున్నాము, ఏమన్నా ఇబ్బందులు కలుగుతున్నాయా, ఏమన్నా అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ మనకి ఎంతో సహాయం చేస్తూ, రాజకీయ పరంగా చూసేసుకున్నా అది వేరు, కానీ ఇక్కడికి వస్తే మనకి మనతో పాటు చిన్న పిల్లోళ్ళలాగా మనతో ఉండి ప్రసాదాలు తినడం కానీ చెయ్యడం కానీ అన్ని విధాల్లో కూడా చాలా సంతోషంగా ఉంటా ఉంటారు ఉంటారు. అది ఎందుకనంటే బయట విషయాలు వేరు, ఎక్కడ విషయాలకు వచ్చేసేసరికి అన్నయ్య ఒక మనిషిలో మాలో కలిసిపోయి అతను ఉందాతనం కూడా పక్కన పెట్టేసి చిన్న పిల్లోళ్ళలాగా మనకి అన్ని విధాలు కూడా సహకరిస్తూ ఉంటారు. అందుకని ఇంకొకసారి కూడా అన్నయ్యకి క్లాస్ కట్టాల్సిందిగా కోరుతున్నాం. అది సరేనా? ఇప్పుడు అందరి సమక్షంలో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మనల్ని ఇంత సంతోషంగా ఇంత మనకి బ్రతకమ్మకై పండగ ఇలాగే జరుపుకుంటూ ఉండాలని, ఆయన యొక్క సహాయ సహకారాలు మనకు అందించాలని మనస్ఫూర్తిగా కనకదుర్గమ్మ దేవిని కోరుకుంటూ మనం అతని చిన్న సమ సత్కారాన్ని ప్రారంభిద్దాం.
ఓం శ్రీ దుర్గాయ నమః. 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 ఓం శ్రీ దుర్గాయ నమః.
జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి.
ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఇక్కడ టయాన్ని స్పెండ్ చేసినందుకు వారికి కృతజ్ఞతలు. నల్లజాల సత్యనారాయణ గారికి, వారి దంపతులకి మరియు గుల్ మహమ్మద్ వారి దంపతులకు ప్రత్యేకమైన అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జీవేడ్ గారిని రెండు మాటలు వాళ్ళ అమ్మ
స్వామివారి సన్నిధిలో దేవాలయం ప్రాంగణంలో మహిళా సోదరిమణులు మన ఇక్కడికి విచ్చేసిన వాళ్ళు ప్రోగ్రాం కానీ చేస్తున్నది కానీ దేవాలయంలో కమిటీ కానీ లేదంటే చేస్తున్న కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో కూడా చాలా చక్కగా నేను వచ్చి చూశాను. లాస్ట్ త్రీ ఇయర్స్ ముందు వస్తే టెంపుల్ ఏముంది, త్రీ ఇయర్స్ తర్వాత ఏముంది, ఎంత చక్కగా కార్యక్రమం చేస్తున్నాం. అట్లే బతుకమ్మ కార్యక్రమంలో ఈసారి మాకు అవకాశం దొరికింది. మా దారం కృష్ణారెడ్డి గారు పిలిచారు, కమిటీ మెంబర్స్ నుంచి పిలిచారు. చాలా సంతోషంగా మేము వచ్చాము వాళ్ళ ఆహ్వానం మన్నించి. ఇక్కడ మీరు చేస్తున్నది కానీ ప్రోగ్రామ్ కానీ లేనుకుంటే ఆటపాటలు కానీ ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడం కానీ ఒక్కొక్క డెడికేషన్ కానీ చూస్తే చాలా చక్కగా ఉంది. ఇది కంటిన్యూ చేస్తూ ఇదే టీం వర్క్ చేస్తూ ఇంకా టీం పెరగాల, సేమ్ టైం పాటలు పెరగాల, ట్రెడిషన్ పెరగాల. మనం ఆ ట్రెడిషన్ వాల్యూస్ని రేపు పొద్దున పిల్లలకు కూడా అందించేటట్టు ఉండాలా. రేపు పొద్దున మన పిల్లలకు కూడా ఇదే రకంగా ఎక్కడ మన సాంప్రదాయాన్ని సంస్కృతిని మర్చిపోకుండా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమంకి వచ్చినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషం. అందరికి కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మంచిర్యాల మేము టెంపుల్ దగ్గర చేస్తాం, మా ఆల్మోస్ట్ ఐదు వందల మందితో చేసాం ప్రోగ్రామ్. మా ప్రోగ్రామ్ నడిచింది. ఈసారి నేను మిస్ అయినా ప్రతిసారి చేస్తాం. కానీ డెకరేషన్ ఈ స్టైల్లో చాలా బాగా చేశారు. అక్కడ మేము పెద్దగా మీకు వీడియో కూడా పెడతాను, కానీ అంతకాడికి చాలా అద్భుతంగా చేశారు, చాలా నచ్చింది అట్లా చాలా. మీరు మీ ఫ్యామిలీ పిల్లలు ఈ దేవాలయంకి ఏం చేసినా డెఫినెట్గా మీ పిల్లలు కానీ మీ ఫ్యామిలీ కానీ పైకి వస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా మనం దేవాలయం కార్యక్రమం చేసి మన పిల్లలకు కానీ అందరికీ కనుక పాటుపడితే స్వచ్ఛందంగా స్వేచ్ఛగా మనం ఏదైతే వచ్చి చేస్తామో అది డెఫినెట్.
సంవత్సరం యాభై వేల రూపాయలు డొనేట్ చేశారు. మళ్ళీ పోయిన సంవత్సరం లక్ష రూపాయలు డొనేట్ చేశారు. వారు ఎంతో ఈ గుడికి శివరాత్రికి అభివృద్ధికి చాలా పాటుపడినారు. Thank you, thank you బావగారు. మీరు ఎప్పుడు కూడా మా ఆహ్వానం మన్నించి పోయినసారి శివరాత్రికి, అంతకుముందు శివరాత్రికి ఇప్పుడు వచ్చినందుకు మీకు మా అక్కకి కృతజ్ఞతలు. Thank you. Jayaram super. మరొక్కసారి ఇంత ఆనందంగా ఇక్కడికి వచ్చి ప్రతిరోజు వర్షం పడ్డా కానీ ఆగట్లే. ఇంకా వర్షం లేదుగా, ఇవాళ దేశతడి పోచం గుడి. రేపు రేపు అసలు ఇక ఎలా ఉంటుందంటే తీన్మార్.
కావున దయచేసి అందరూ కూడా ఆ ప్రసాదాలు స్వీకరించి ఇంకో అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ధూమ్ధామ్గా డ్యాన్సులు వేసుకొని, ఇవాళ ఒక్కరోజే కాబట్టి ఎక్కువసేపు కూడా టైం స్పెండ్ చేయవలసిందిగా కోరుచున్నాను. మనము ఎక్కువసేపు స్పెండ్ చేయమని ఎందుకు అడుగుతున్నానంటే, ఇంత డెకరేషన్ చేసిన తర్వాత కూడా మనం ఏదో ఆషామాషాగా ఏ చేసుకొని వచ్చామా వెళ్దామా అనుకోకూడదు. ఎందుకనంటే ఇంత హార్డ్ వర్క్ చేసిన పర్సన్కి మనం ఇంకొంచెం కూడా వేసుకుంటా పోతే ఆహా నేను వేసిన దానికి చాలా న్యాయం జరిగినది అని అతను కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు.
ఇవాళ జయరాంకి బొబ్బట్లు బొబ్బట్లు సమోసాలు
అవునా? మనకి ఈరోజు ఈరోజు ప్రసాదము మొత్తం కూడా గ్రామంలో ఈరోజు మనము గత తొమ్మిది రోజుల నుంచి బతుకమ్మ పండుగని మనం చాలా ఉత్సాహంగా ఆనందంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటున్నాము. ఈ రోజు కార్యక్రమంలో చాలా సంతోషంగా కూడా ఉంటున్నాము. ఎందుకనంటే ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా ఆనందంగా అనేక రకమైన కొత్త కొత్త పాటలతోటి మనము రోజు బ్రతకమ్మ ఆట ఆడుకుంటూ నిత్యం పూజ చేస్తూ ధూప దీప నైవేద్యాలతోటి మనము బ్రతకమ్మని చాలా ఆనందపరుస్తూ ఉంటున్నాము. రేపటితోటి చివరి రోజు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్క ఇంటి నుంచి బ్రతకమ్మను తీసుకొని వచ్చేసి మనము చాలా సంతోషంగా అమ్మవారిని సాగనింపే కార్యక్రమంలో రేపు అందరం కూడా పాల్గొవాల్సింది. భవానీకే జై, దుర్గా భవానీకే.